అవంతిబాయి లోధి కేవలం పదహారేళ్ల ప్రాయంలోనే రామ్గఢ్ రాజ్యానికి రాణి అయింది. తండ్రి లేడు, భర్త విక్రమాదిత్య సింగ్ అనారోగ్యంతో మంచం పట్టాడు. అయినా మొక్కవోని ధైర్యంతో ఆ చిన్న వయసులోనే రాజ్య భారాన్ని తలకెత్తుకుంది అవంతిబాయి. పద్దెనిమిది వందల యాభై ఏడు మే నెల బ్రిటిష్ వాళ్లు రామ్గఢ్ రాజ్యాన్ని బలవంతంగా ఆనాటి డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ కింద ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. అప్పుడు ఆ ఇరవై ఆరేళ్ల వయసులో ఉన్న యువరాణి తన రాజ్యాన్ని, తన ప్రజలను కాపాడుకోవడానికి కత్తి ధరించింది. నాలుగు వేల మంది మహిళలతో సహా ఐదు వేల మంది సైన్యాన్ని సన్నద్ధం చేసుకుంది. ఆమె స్వయంగా గుర్రం ఎక్కి కత్తి ఝుళిపించి ముందుండి నడిపించింది. ఖేరీ యుద్ధంలో బ్రిటిష్ కల్నల్ వార్డుని ఓడించి బ్రిటిష్ వాళ్లపైన భారతీయులు గెలిచినటువంటి అతి కొద్ది యుద్ధాల్లో ఒకటిగా చరిత్రలో నిలిచిపోయినటువంటి యుద్ధం అది. ఆ విజయం చరిత్రలో ఆమెకు ఝాన్సీ లక్ష్మీబాయితో సమానమైనటువంటి గుర్తింపుని తెచ్చింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మార్చి ఇరవైన బ్రిటిష్ వాళ్ళు పెద్ద సైన్యంతో మళ్లీ తిరిగి వచ్చారు. ఆ సమయానికి ఆమె సైన్యం దాదాపుగా నాశనం అయిపోయింది. పొరుగురాజులు ఒక్కరూ సహాయానికి రాలేదు. అడవుల్లో ఒంటరిగా మిగిలిన ఆ ధీర వనిత గెరిల్లా యుద్ధం చేస్తూ బ్రిటిష్ వాళ్లతో నెలల తరబడి పోరాడింది. చివరికి శత్రువులు ఆమెను చుట్టుముట్టారు. అప్పుడు ఆమె ఒకే ఒక్క మాట అంది, బ్రిటిష్ వాళ్ల గొలుసులు నా కాళ్ల దరికి చేరనివ్వను, నేను ఈ రాజ్యానికి రాణిని, బానిసను కానే కాదు. ఆమె ఇరవై ఏడేళ్ల వయసులోనే తన కత్తిని తానే స్వయంగా తన గుండెల్లోకి దించుకుని ఆత్మత్యాగానికి ఒడికట్టింది. స్వాతంత్ర్య కాంక్షతో జ్వలించిన ఆ అగ్నిశిఖ ఆరిపోయింది. కానీ ఆ రక్తం రామ్గఢ్ అడవుల మట్టిలో కలిసి ఇప్పటికీ మండుతూనే ఉంది. ఇప్పుడు కూడా గోండు ఆదివాసీ తెగల ప్రజలు తమ గ్రామాల్లో రాత్రిపూట పాటలు పాడుతూ ఆమె పోరాట స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అవంతిమయ్యా, మా తల్లి రాణి, అడవి ఆకులు కదిలినా నీ పేరే వినిపిస్తుంది, గాలి వీచినా నీ కత్తి సన్నాయిలా మోగుతుంది, నువ్వు లేకుండా మా అడవులు ఒంటరిగా ఉండలేవు తల్లి అనే పాటలు వాళ్ళు పాడుకుంటారు. ఆమె పేరు పాఠ్యపుస్తకాల్లో లేకపోవచ్చు, ఆమె పేరు చరిత్రలో మరుగున పడిపోయి ఉండొచ్చు. కానీ గోండు అడవుల్లోని ప్రతి చెట్టు, ప్రతి రాయి, అక్కడ వీచేటువంటి గాలి ఆమె పేరు పలుకుతూనే ఉంటుంది. ఆ ధైర్యం, ఆ త్యాగం, ఆ స్వాభిమానం ఇప్పటికీ మన రక్తంలో ప్రవహిస్తూనే ఉంది. జై రాణి అవంతిబాయి లోధి, జై భారతమాత.